మన దేశంలో ఎక్కువ మందిని బాధించే వ్యాధుల్లో క్యాన్సర్ కూడా ఒకటి. గ్లోబల్ క్యాన్సర్ రికార్డుల ప్రకారం ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే ఒకటి పాయింట్ నాలుగు ఒకటి మిలియన్ కొత్త క్యాన్సర్ కేసులు బయటపడ్డాయి. క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం సరైన జీవనశైలి లేకపోవడం, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినడం, స్మోకింగ్, డ్రింకింగ్ అలవాట్లు, శారీరక శ్రమ లేకపోవడమే అని వైద్య నిపుణులు చెబుతున్నారు. క్యాన్సర్‌కు చికిత్స ఎంత అవసరమో అవగాహన కూడా అంతే అవసరం. క్యాన్సర్‌పై అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగున ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా జరుపుకుంటారు. మరి ఈరోజు క్యాన్సర్‌పై అవగాహన పెంచుకునే మార్గాలేంటో తెలుసుకుందామా? మన శరీరంలో ఏ భాగానికైనా క్యాన్సర్ సోకే అవకాశం ఉంది. ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, మూత్రపిండాల cancer, prostate cancer, lung cancer, ప్రేగు cancer, blood cancer, paediatric cancer, ఇలా క్యాన్సర్ అనేక రకాలుగా వచ్చే అవకాశం ఉంటుంది. క్యాన్సర్లో రకాలెన్నున్నా అవి రావడానికి కారణాలు మాత్రం అనేకం కనిపిస్తూ ఉంటాయి. వాటిలో ముఖ్యమైనదిగా జీవనశైలిని చెప్పుకోవచ్చు. మన జీవనశైలి కనుక సక్రమంగా ఉన్నట్లయితే, సరైన జీవనశైలిని పాటించినట్లయితే ఇలా రకరకాల క్యాన్సర్ల బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకునే అవకాశం మెరుగ్గా ఉంటుందంటారు వైద్య నిపుణులు. ముఖ్యంగా మన దేశంలో క్యాన్సర్ పట్ల అవగాహన కల్పిస్తూ క్యాన్సర్ రోగులకు అండగా నిలుస్తోన్న సంస్థలు కొన్నున్నాయి. ఆ ఎన్జిఓ సంస్థల గురించి ఇప్పుడు తెలుసుకుందామా? Indian క్యాన్సర్ సొసైటీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పాటైన ఈ సంస్థ క్యాన్సర్‌పై అవగాహన, చికిత్స అందిస్తూ క్యాన్సర్ రోగులకు ఆర్థిక సాయం కూడా చేస్తోంది. క్యాన్సర్ రోగుల కోసం ఏర్పాటైన తొలి ఎన్జిఓ కూడా ఇదే. క్యాన్సర్ పేషెంట్స్ ఎయిడ్ అసోసియేషన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ముంబైలో స్థాపించబడిన ఈ సంస్థ క్యాన్సర్ పేషెంట్లకు అవగాహన, చికిత్సలో సహాయం, పునరావాసం అందిస్తుంది. రెండు వేల పన్నెండులో క్రికెటర్ యువరాజ్ సింగ్ స్థాపించిన You We Can foundation క్యాన్సర్‌పై అవగాహన, గుర్తింపు, రోగుల ఆదరణ కోసం పనిచేస్తోంది. అలాగే చికిత్సకు ఆర్థిక సాయం కూడా అందిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఢిల్లీలో స్థాపించబడిన క్యాన్సర్ సపోర్ట్ సంస్థ క్యాన్సర్ రోగులకు palliative care, home care, day care సెంటర్ల ద్వారా సేవలు అందిస్తోంది. ఇంకా Karunasraya, Sankalp India Foundation, Udhavum Ullangal Yoddhas, Indians fighting against cancer, ఇలా ఎన్నో ఎన్జిఓలు క్యాన్సర్ రోగులకు అండగా నిలుస్తూ వారికి ధైర్యాన్ని ఇస్తున్నాయి.
క్యాన్సర్ను ఎంత తొందరగా గుర్తిస్తే అంత త్వరగా చికిత్స ప్రారంభించొచ్చు. రెండు వేల ఇరవై రెండులో క్యాన్సర్ కారణంగా తొమ్మిది లక్షల పదివేల మంది చనిపోయినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థకు చెందిన అంతర్జాతీయ క్యాన్సర్ పరిశోధనా సంస్థ నివేదికలు చెబుతున్నాయి. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కేసులు, మరణాలు, ఇతర గణాంకాలపై నివేదికలు సేకరించి ప్రచురిస్తుంది. క్యాన్సర్ కేసుల్లో యాభై శాతం వరకు క్యాన్సర్ను చివరి దశలో గుర్తించడం వల్లనే మరణాలు సంభవిస్తున్నాయని ఈ నివేదికల్లో తెలుస్తోంది. క్యాన్సర్ మనకెందుకు వస్తుందిలే అనే నిర్లక్ష్యం వదిలి స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలి అని వైద్యులు చెబుతున్నారు. క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా ప్రతి చోట ఈ క్యాంపెయిన్లు ఏర్పాటు చేస్తారు. ఎన్నో ఎన్జీఓలు క్యాన్సర్ పట్ల అవగాహన కల్పిస్తున్నాయి. సంవత్సరానికి ఒకసారైనా Cancer Screening పరీక్షలు చేయించుకోవడం మంచిదని వైద్యులు చెబుతున్నారు. కాబట్టి వీలైనంత త్వరగా పరీక్ష చేయించుకోవడం ఉత్తమం. క్యాన్సర్ ప్రాణాంతకమైన వ్యాధే కావచ్చు, కానీ తొలి దశలోనే గుర్తించి చికిత్స తీసుకోవడం వల్ల ధైర్యంగా జయించొచ్చు. ఎంతోమంది క్యాన్సర్ను విజయవంతంగా ఎదుర్కొన్నారు. Manisha Koirala, Sanjay Dutt, Kamal Haasan, cricketer Yuvraj Singh, Ravichandran Ashwin వీళ్లంతా ధైర్యంగా క్యాన్సర్ని ఎదుర్కొని ఇప్పుడు వాళ్ళ ప్రొఫెషన్లో కొనసాగుతున్నారు. భయాన్ని వీడి క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకుందాం. అలాగే క్యాన్సర్ని కనుక తొలి దశలో గుర్తించినట్లయితే చికిత్స అందించడం తేలికైన వ్యవహారం. ఇంకా మంచి జీవనశైలిని కనుక పాటించినట్లయితే క్యాన్సర్ లాంటి వ్యాధుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకుందాం. అలాగే కల్తీ లేని ఆహారం క్యాన్సర్ లేని సొసైటీకి స్వాగతం పలుకుతుందని తెలుసుకుందాం. అందుకనే సేంద్రియ ఉత్పత్తులకు మద్దతు ఇవ్వాలి, సేంద్రియ ఉత్పత్తుల్ని విరివిగా వాడాలంటున్నారు వైద్య నిపుణులు.